అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయం యొక్క గొప్పతనం మరియు ప్రాముఖ్యత గురించి దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పిన మాటలు మొదటగా మనం గుర్తు చేసుకుందాం వ్యవసాయం మేధోపరంగా సంతృప్తిపరంగా మరియు లాభదాయకంగా మారితే అది ఉద్యోగ ఆధారిత ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుంది వ్యవసాయం కుంటిపడితే మరే రంగం సరిగ్గా జరిగే అవకాశం ఉండదు వ్యవసాయ శాఖ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి రాయిని విత్తనం పథకానికి రెండు వందల నలభై కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం పొలం పిలుస్తుంది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో పదిహేను లక్షల కుటుంబాలతో ఆరు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లలో ప్రకృతి వ్యవసాయం చేయించడానికి అరవై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు ప్రతిపాదిస్తున్నాం